సన్నటి తీగల్లాగా blue లేదా purple కలర్‌లో మన లెగ్స్ మీద ఒక ప్యాటర్న్ కనిపిస్తుందండి. అదొక ఏజ్ తర్వాత ఇది చాలా కామన్‌గా వస్తుంది. అండ్ చాలామంది ఇది ఏజ్‌తో వచ్చేదేలే అని పట్టించుకోరు. దీన్నే వారికోస్ వెయిన్స్ అని అంటారండి. ఇది ఏజ్ వల్ల వచ్చింది కాదు. కొన్ని పూర్ లైఫ్ స్టైల్ హ్యాబిట్స్ వల్ల వచ్చింది. గుడ్ న్యూస్ ఏంటంటే ఇది మీరు సాల్వ్ కూడా చేసుకోవచ్చు. కొన్ని రెగ్యులర్ ఎక్సర్‌సైజెస్‌తో మీ పెయిన్ కూడా మీకు చాలా వరకు తగ్గుతుంది. ఈ రోజు వీడియోలో నేను మీకు హెల్ప్ అయ్యే 5 సింపుల్ ఎక్సర్‌సైజెస్, మీ ఇంట్లోనే ఎటువంటి ఎక్విప్‌మెంట్ సపోర్ట్ లేకుండా సింపుల్‌గా చేసుకునే 5 సింపుల్ వారికోస్ వెయిన్స్ ఎక్సర్‌సైజెస్ నేను చెప్తాను. ఇవి రెగ్యులర్‌గా ప్రాక్టీస్ చేయండి. మహా అయితే ఒక 10 నిమిషాలు పడుతుంది రోజుకి. బట్ మీకు చాలా వరకు పెయిన్ రిలీఫ్ వస్తుంది. అండ్ మీ ఇష్యూ కూడా లాంగ్ టర్మ్‌లో తగ్గే అవకాశం ఉంది. Let's get started. First ఒక బేసిక్ ప్రిన్సిపల్ మనం నేర్చుకుందామండి. మనం నిలబడేటప్పుడు మన హార్ట్ నుండి మన బాడీ కిందకి బ్లడ్ అనేది ఈజీగా వెళ్ళిపోతుంది. Because of gravity, గురుత్వాకర్షణ శక్తి వల్ల బ్లడ్ అనేది ఈజీగా మీకు కాళ్ళల్లోకి వెళ్ళిపోతుంది. మళ్ళీ కాళ్ళలోకి వెళ్ళిన బ్లడ్ మళ్ళీ మన హార్ట్‌లోకి రావాలి కదా ప్యూరిఫై అవ్వడానికి. అది ఎలా వస్తుంది? సో ఎవరైతే ఎక్కువసేపు నిల్చుంటారో, ఓవర్ వెయిట్ ఎక్కువ ఉంటారో వాళ్ళకి ఆ బ్లడ్ మళ్ళీ వెనక్కి రావడం అనేది చాలా కష్టం అవుతుందన్నమాట. ఆ రాని బ్లడ్ అంతా మీ కాఫ్ మజిల్స్‌లో ఇక్కడ ఇరుక్కొని వారికోస్ వెయిన్స్ కింద అది మీకు చూపిస్తుంది బయటికి. సన్నటి తీగల్లాగా purple కలర్‌లో కానీ blue కలర్‌లో కానీ మీకు బయటికి కనబడుతుంది. సో ఆ బ్లడ్ మనకి పైకి పంప్ చేసే కొన్ని ఎక్సర్సైజెస్ మనం రెగ్యులర్‌గా ప్రాక్టీస్ చేస్తే ఆటోమేటిక్‌గా మీకు వారికోస్ వెయిన్స్ అనేవి తగ్గుతాయి. సో ఇవి సింపుల్‌గా నేను మీకు చెప్తాను. సో ఫస్ట్ ఎక్సర్సైజ్ కోసం ఒక చైర్ సపోర్ట్ తీసుకోండి. ఎనీ చైర్, ఇలానే ఉండాల్సిన అవసరం లేదు. సోఫా మీద కూర్చొని కూడా మీరు చేసుకోవచ్చు. చైర్ మీద కూర్చున్నాక ఒక కాల్ని ఇలా స్ట్రెచ్ చేయండి. Okay, so any leg, you can start with any leg. ఇక్కడ నుంచి మీ ఫీట్ని ముందుకు తీసుకురండి అండ్ తర్వాత వెనక్కి తీసుకువెళ్ళండి. This is the first exercise. This is called ankle pumps. Okay, so వెనక్కి ముందుకి. సో ఇది స్టార్టింగ్ స్లోగా స్టార్ట్ చేయండి. బట్ వన్స్ మీకు ఇక్కడ సెన్సేషన్ తెలియడం స్టార్ట్ అయింది అనుకుంటే you can do it a little faster. Me cough మజిల్లో మీకు మెయిన్ సెన్సేషన్ తెలియాలండి ఇది చేసేటప్పుడు. Here, back, front, back, front. 10, 9, 8, 7, 6, 5, 4, 3, 2 and 1. Relax your leg. ఇది మనం లెఫ్ట్ సైడ్ మళ్ళీ యాజ్ it ఈస్గా చేయబోతున్నాం. మళ్ళీ మీ పాదాన్ని ముందుకు తీసుకురండి మీ వైపుగా అండ్ దూరంగా.
And stretch, stretch. దృష్టి మొత్తం కాఫ్ మజిల్ మీద ఉంచండి. దూరంగా జరిపినప్పుడు కొంచెం మీరు మీ కాఫ్ మజిల్ని టైటన్ చేయొచ్చు అనమాట. ఓకే, దూరంగా జరిపినప్పుడు మీ కాఫ్ మజిల్ని, ఈ మజిల్ని కొంచెం టైటన్ చేయొచ్చు. ఇక్కడ ఉండే మజిల్ని మన సెకండ్ హార్ట్ అని అంటారండి. మనకి హార్ట్ అనేది కిందకి పంప్ చేస్తుంది కదా బ్లడ్ని, పైన ఉంటుంది హార్ట్, కిందకి పంప్ చేస్తుంది. కింద నుండి బ్లడ్ పైకి పంప్ చేయడానికి ఇది సెకండ్ హార్ట్ అని అంటారు. సో మీ ఫోకస్ అంతా ఇక్కడ ఉండాలి. సో ఈ మజిల్ నుంచి మీకు ఎంత అయితే ఆ బ్లడ్ అనేది పంప్ అవుతుందో అంత ఫాస్ట్గా మీకు వారికోస్ వెయిన్స్ అనేవి సాల్వ్ అవుతాయి అన్నమాట. Okay, good. So 10 times on the right leg, 10 times on the left leg. ఒక 3 టైమ్స్ చేయండి each day, that is enough. Second exercise is walking on the toes. మనకి బొటన వేలు, ముందు వేళ్ళు ఉంటాయి కదా కాళ్ళకి, వాటి మీద నిలబడి హీల్ని కాస్త గాలి నుంచి పైకి తీసుకొస్తాం అనమాట. సో ఈ పొజిషన్ నుండి మనం నెమ్మదిగా ముందుకి వెనక్కి నడుస్తాం లైక్ this. కొంచెం మీకు బ్యాలెన్స్ ఉండాలి, బాడీ స్ట్రైట్గా పెట్టడానికి ట్రై చేయండి, కొంచెం చెస్ట్ ఓపెన్ చేయడానికి ట్రై చేయండి. ఎక్కువసేపు మీరు నడవలేకపోతే ఒక 3 అడుగులు ఇలా నడవండి, మళ్ళీ బ్రేక్ తీసుకోండి, మళ్ళీ 3 అడుగులు నడవండి. ఓకే, బ్యాలెన్స్ మీకు తప్పుతుంది అనుకుంటే. అదర్వైజ్ మీరు హాయిగా, ఒకవేళ మీకు front part of the leg ఏదైనా పెయిన్ ఉంది అనిపిస్తే మీరు మ్యాట్ మీద నడవచ్చు, నేల మీద కంటే కూడా మ్యాట్ మీద నడవచ్చు. ఓకే, ఒక 2 మినిట్స్ ఇలా టోస్ మీద వాక్ చేయండి. ఒకవేళ స్టార్టింగ్లో 2 మినిట్స్ మీకు కష్టంగా అనిపిస్తుంది అనుకుంటే ఒక 30 సెకండ్స్ మీరు వాక్ చేయొచ్చు. ఒక 10 సెకండ్స్ బ్రేక్ తీసుకోండి, మళ్ళీ ఒక 30 సెకండ్స్ వాక్ చేయండి. అలా ఒక 2 మినిట్స్ చేయండి, కాసేపు బ్రేక్ ఇవ్వండి, మళ్ళీ ఒక 2 మినిట్స్ చేయండి. మీరు జనరల్గా మార్నింగ్ వాక్ అట్లా చేస్తూ ఉంటారు కదా, ఆ టైంలోనే ఇది మీరు ఇంక్లూడ్ చేసుకోవచ్చు. ఓకే, మీ ఎక్సర్సైజెస్లో. Come back to the center and excellent. So ఇది చేశాక కూడా మీకు ఎక్కువగా ఈ కాఫ్ మజిల్లోనే సెన్సేషన్ తెలుస్తుంది, ఈ మజిల్స్లోనే మీకు ఎక్కువ ఇంటెన్సిటీ అనేది తెలుస్తుంది అనమాట. Don't worry, ఈ పెయిన్ కూడా వెంటనే పోతుంది. కొంచెం చేశాక మీకు లైట్గా పెయిన్ అనిపిస్తుంది, బట్ కాస్త ఒక 1-2 డేస్ చేసిన తర్వాత మీరు ఎక్కువసేపు చేయగలుగుతారు, పెయిన్ కూడా అంత ఎక్కువ ఉండదు అనమాట. Okay, let's move on to the third exercise. Third exercise కోసం ఒక చైర్ సపోర్ట్ కానీ వాల్ సపోర్ట్ కానీ తీసుకోండి. దీంతో ఎక్కువ పని లేదు, ఇది ఓన్లీ బ్యాలెన్స్ కోసమే వాడుతున్నాము. మీ కాళ్ళు, మీ హీల్స్ నెమ్మదిగా పైకి లిఫ్ట్ చేయాలి. You can see my heels are little up right. ఇక్కడ నుంచి నెమ్మదిగా హీల్స్ కిందకి తీసుకురండి, మీ టోస్ని పైకి లిఫ్ట్ చేయండి, అంటే మీ వేళ్ళని పైకి లిఫ్ట్ చేయండి. మీ బాడీ మొత్తం మీ హీల్స్ మీద బ్యాలెన్స్ అయి ఉంది. ఎవరికైనా ఇక్కడ ప్లాంటర్ ఫేషియా పెయిన్ ఉంది లేదా హీల్ పెయిన్ ఎక్కువ వస్తుంది ఓవర్ వెయిట్ ఉండడం వల్ల అనుకుంటే చెప్పులు వేసుకొని చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. లేదనుకుంటే కింద ఒక మ్యాట్ కానీ ఒక టవల్ కానీ వేసుకొని అయినా చేసుకోండి, ఎందుకంటే ఒకటే పొజిషన్లో ఉన్నారు కాబట్టి టవల్ కూడా వేసుకోవచ్చు అనమాట, మెత్తగా ఉంటుంది. Right, let's do it. Heel raise toe raise, heel raise, toe raise, heel raise, toe raise. At a time total 10 times చేయండి. ఒకసారి ఒక రౌండ్కి 10 టైమ్స్ చేయండి. ఒక 30 seconds to 1 minute break ఇవ్వచ్చు. మళ్ళీ ఒక 10 టైమ్స్ చేయండి. ఈ ఎక్సర్సైజెస్ ఏవి ఆదరా బాదరాగా తొందరగా తొందరగా చేసేయాల్సిన అవసరం లేదండి. ఎటువంటి అలసట ఉండాల్సిన అవసరం లేదు. These are all circulation and flexibility exercises. మీరు నెమ్మదిగా ఎక్సర్సైజ్కి ఎక్సర్సైజ్కి మధ్య గ్యాప్ ఇచ్చుకుంటూ కూడా సరదాగా చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఫుడ్ తిన్న తర్వాత కూడా ఈ ఎక్సర్సైజ్ మీరు ప్రాక్టీస్ చేయొచ్చండి. This is excellent for controlling your diabetes also. ఎవరికైనా డయాబెటీస్ ఉంది అనుకుంటే మీరు ఫుడ్ తర్వాత ఒకవేళ వాక్ చేసే అవకాశం మీకు లేదు అనుకుంటే కనీసం ఒక 30 టైమ్స్ ఇది చేయండి. 10 10 టైమ్స్ బ్రేక్ ఇచ్చుకుంటూ ఒక 30 టైమ్స్ చేస్తే చాలు హీల్ రైజెస్. మీ బ్లడ్లో ఉండే గ్లూకోజ్ లెవెల్స్ కూడా తగ్గుతాయి అండ్ మీకు డయాబెటీస్ కూడా కంట్రోల్లో ఉంటుందన్నమాట. Okay, let practice this also every single day. 10 10 10 with 5 second break or 10 second break, up to you. Fourth exercise కోసం నేను ఇలాంటి ఒక బ్లాక్ వాడుతున్నానండి. మీ దగ్గర బ్లాక్ ఉండాల్సిన అవసరం లేదు. ఇది లేదు అనుకుంటే మీ ఇంట్లో బాత్రూమ్ స్టూల్ ఉంటుంది కదా, ఆ స్టూల్ కూడా మీరు వాడుకోవచ్చు. ఇది ఇలా కింద వేసేసేయండి. దీని మీదకి మీరు ఇలా ఎక్కొచ్చు అనమాట. ఓకే, ఒకవేళ స్టూల్ లేదు ఏది లేదు అనుకుంటే మెట్లు ఉంటాయి చూసారా, చిన్నగా ఉండే మెట్లు, పెద్దగా ఉండే మెట్లు కాదు, చిన్నగా ఉండే మెట్ల మీద కూడా మీరు చేసుకోవచ్చు. ఓకే, ఇక్కడ నుంచి నెమ్మదిగా ఒక కాలు కిందకు తీసుకురండి. మీ కుడికాలు హీల్ కిందకి వెళ్తే ఎడమకాలు హీల్ పైకి వెళ్ళాలి, ఎడమకాలు హీల్ కిందకి వెళ్తే కుడికాలు హీల్ పైకి వెళ్ళాలన్నమాట. మీరు చూస్తున్నారు కదా, కొన్ని కొన్ని జిమ్స్లో మనం సైక్లింగ్ ఎక్సర్సైజెస్ చేస్తాం, ఇలానే ఉంటాయి అన్నమాట. సేమ్ వే, కాకపోతే ఇక్కడ స్ట్రెచ్ అంతా మీకు బ్యాక్ ఆఫ్ the leg వస్తుంది. సో ఏ కాలు అయితే మీకు హీల్ కిందకి వెళ్తుందో ఆ కాలు కంప్లీట్గా బ్యాక్ స్ట్రెచ్ వస్తుంది. మళ్ళీ అదే స్ట్రెచ్ మీరు అదర్ లెగ్కి షిఫ్ట్ చేస్తున్నారు. బ్యాలెన్స్ మిస్ కావద్దు. టైట్గా చైర్ని కానీ వాల్ని కానీ ఏదో ఒక సపోర్ట్ తీసుకుంటా చేయండి. యాజ్ లాంగ్ యాజ్ మీ కాఫ్ మజిల్లో ఆ సెన్సేషన్ తెలిస్తే అది సరిపోతుందన్నమాట. నిజానికి ఎక్సర్సైజెస్ కొంచెం సరదాగా కూడా ఉంటాయండి ప్రాక్టీస్ చేసుకోవడానికి. These are not boring. Include చేసుకోండి. అన్నీ ఒకేసారి చేయలేకపోయినా కనీసం రోజులో ఒక్కొక్క ఎక్సర్సైజెస్ ఒక్కొక్క టైంలో చేసుకున్నా కూడా పర్వాలేదు అనమాట. దీనికి ఒక టైం పరిధి అంటూ లేదండి. ఈ పర్టికులర్ ఎక్సర్సైజ్కి ఒక 30 సెకండ్స్ వరకు మీరు ఇలా చేస్తూ ఉండొచ్చు. మధ్యలో మీకు ఎక్కడైనా ఇబ్బంది అనిపించింది అనుకుంటే కాస్త బ్రేక్ తీసుకోండి, మళ్ళీ ఒక 30 సెకండ్స్ చేయండి. ఓకే, మీ కెపాసిటీని బట్టి మీకు ఎంతసేపు చేసుకోవాలన్నా ఈ ఎక్సర్సైజ్ అనేది చేసుకోవచ్చు.
ఫిఫ్త్ది నిజానికి ఎక్సర్సైజ్ కాదండి, ఇది ఒక రెస్టింగ్ పోజ్. మీ రెండు కాళ్ళు ఇట్లా గోడకు ఆనించేసేయండి, రెండు పాదాలు పైకి పెట్టేసేయండి ఆకాశం వైపు. కంప్లీట్గా మీ బాడీని రిలాక్స్ చేసేసేయండి. ఒక 5 మినిట్స్ మీరు ఇలా రిలాక్స్ కావచ్చు. విపరీత కర్ణి అని అంటారు. వాల్కి మీరు సపోర్ట్ తీసుకున్నారు కాబట్టి మీ పొట్ట మీద లేదా లోవర్ బ్యాక్ మీద కూడా ఎటువంటి పెయిన్ రాదు, హాయిగా ఉంటుంది. సో మీరు అబ్జర్వ్ చేసినట్లయితే మన కాళ్ళు యాంటీ గ్రావిటీ పొజిషన్లో ఉన్నాయి, అంటే నేలకి రివర్స్ డైరెక్షన్లో ఉన్నాయన్నమాట. సో బ్లడ్ ఫ్లో అనేది నేచురల్గా కిందకు ఉంటుంది. సో మీకు వారికోస్ వెయిన్స్కి కూడా మంచి రిలీఫ్ అనేది వస్తుంది. Generally for leg health also this is excellent, and this will also improve the blood circulation in your entire leg area from your foot till your waist. Stay like this for just 5 minutes in a relaxed posture. మీకు ఎప్పుడైతే కాస్త ఇబ్బందిగా అనిపిస్తుందో, కాళ్ళలో తిమ్మిరిలా అనిపిస్తుందో, అప్పుడు మీ పోస్చర్ నుంచి మీరు బయటకు వచ్చేసేయచ్చు. That's it. చాలా సింపుల్గా ఉన్నాయి కదా. కన్సిస్టెన్సీ మ్యాటర్స్ అండి. ఇక్కడ ఎక్సర్సైజెస్ ఎంత ఇంటెన్సివ్ అనేది కాదు. ఈ సింపుల్ ఎక్సర్సైజెస్ మీరు కన్సిస్టెంట్గా రెగ్యులర్గా ప్రాక్టీస్ చేస్తే then only you will see results. మీకు ఇన్స్టెంట్గా పెయిన్ రిలీఫ్ ఈ రోజే రాకపోయినా కూడా, బట్ చేసే కొద్దీ ఖచ్చితంగా మీకు పెయిన్ రిలీఫ్ అయితే వస్తుంది. అండ్ వారికోస్ వెయిన్స్ జనరల్గా వచ్చేదే మనకి బాడీలో సర్క్యులేషన్ లేకపోవడం వల్ల. మీకు సర్క్యులేషన్ ఇంప్రూవ్ చేసే ఏ ఎక్సర్సైజెస్ అయినా సరే మీ రొటీన్లో ఇంక్లూడ్ చేయండి, ఫ్యూచర్లో మీకు వచ్చే అవకాశం ఉండదు. ఒకవేళ మీరు ఎక్కడ స్టార్ట్ చేయాలో తెలియకపోతే yoga is best option for you. So మీకోసం నేను ప్రతి Monday 14 days free yoga batch start చేస్తూనే ఉంటానండి. ఇది వెరీ సింపుల్. ఆల్రెడీ 4 లక్షల మందికి పైగా ఈ క్లాసెస్లో పార్టిసిపేట్ చేశారు. మీరు కూడా రిజిస్టర్ కావచ్చు. డిస్క్రిప్షన్లో మన రిజిస్ట్రేషన్ లింక్ ఉంది. జస్ట్ అది క్లిక్ చేసి మీ పేరు, మీ వాట్సాప్ నెంబర్ ఇస్తే చాలు, మీకు అన్ని డీటెయిల్స్ వాట్సాప్లోనే వస్తాయి. నాతో కలిసి 14 రోజుల పాటు ఫ్రీగా మీరు యోగా నేర్చుకోవచ్చు. తర్వాత మీ అంతటి మీరు ప్రాక్టీస్ కూడా చేసుకోవచ్చు. Okay, all the very best. ఈ వారికోస్ వెయిన్స్ ఎక్సర్సైజెస్ రెగ్యులర్గా ప్రాక్టీస్ చేయండి. మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో మీ ఫ్యామిలీలో ఎవరికైనా హెల్ప్ అవుతుంది అనుకుంటే వాళ్ళకి షేర్ చేయండి. చలో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. See you.